Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా పెండ్లిమర్రి మండలం మొయిళ్ళ కాలువ గ్రామంలో వెలసిన శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వార్షికోత్సవం సందర్భంగా శనివారం ఆ స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించారు. అన్నదాన కార్యక్రమాన్ని భక్తాదులకు ఏర్పాటు చేశారు.
కడప జిల్లా పెండ్లిమర్రి మండలము మొయిలాకాలువ గ్రామంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవము ఈరోజు ఈ దినమున జరుగుతున్నది. ఈ సాంగ్యముదారులు యజ్ఞ మల్లము జ జగన్నాథరెడ్డి, యజ్ఞ మల్లేసు వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్నది.
అన్నదానం వివరాలు వివరాలు
అన్నదానము కార్యక్రమము భక్తాదులు భక్తాదులు అన్నదానము గొప్పగా జరపబడుతుంది. చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ వచ్చి ఆదరిస్తున్నారు.
మీ పేరు?
నా పేరు టి వెంకట సుబ్బారెడ్డి.
కడప జిల్లా పెండ్లిమర్రి మండలం మొయిళ్ళ కాలువ గ్రామంలో వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయము దగ్గర దగ్గర ఒక నాలుగు వందల సంవత్సరాల మునుపు నిర్మించబడినది. ఇందులో ప్రజలు ఎల్లవేళలా దేవుని ప్రార్థిస్తూ నిత్యము వచ్చిపోతూ ఉంటారు. ఇప్పుడు సంవత్సరంలో ఒకసారి తిరునాళ జరుపుతాము. తిరునాళ కార్యక్రమంకు ప్రజలందరూ సహకరించి తిరునాళ జరుపుతూ ఉంటాము. ఇందులో కళ్యాణం, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణము, తర్వాత అన్నదాన కార్యక్రమములు, మిగతా కార్యక్రమములు కూడా ఉంటాయి. అన్నీ ప్రజల సహకారంతో జరుపుతున్నాము.
పేరు?
నా పేరు హుస్సేన్ సర్పంచ్.
మండలం మొయిలాకాల గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము కొన్ని ఏళ్ల సంవత్సరాలుగా నిర్మించిన గుడి. ఆ గుడిని ఇప్పుడు మన అందరము కలిసి ప్రజల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమము, కళ్యాణము బాగా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. ఆ కళ్యాణానికి జరుగు జ సంబంధించిన జంగంరెడ్డిపల్లె పెళ్లి కొడుకు సంబంధించిన సాంగ్యము జంగంరెడ్డిపల్లె మల్లం జగన్నాథరెడ్డి గారు, పెళ్లి కూతురు సంబంధించిన రాళ్లపల్లె ఎగ్గిన మల్లేశ మల్లేశ్వరెడ్డి గారు ఆధ్వర్యంలో వాళ్ళు తీసుకొచ్చి, తరువాత అదే పంచాయతీలో అయ్యవారిపల్లె గ్రామం నుంచి ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురి సాంగ్యానికి సంబంధించిన దుస్తులు, బియ్యము అవి తీసుకొచ్చి వాళ్ళ తరఫున అన్ పరంధామరెడ్డి ఆధ్వర్యంలో కళ్యాణానికి సంబంధించిన వస్తువులను తీసుకొచ్చి జరుపుకుంటారు.
సంబంధించి జగన్నాథ యజ్ఞ మల్లేశ్వర పరమ పరాన్ పరంధామ పరం
ఈ ఈ కళ్యాణము బ్రహ్మాండంగా వైభోగంగా చుట్టూ ప్రజలందరిచే జరిగి అన్నదాన కార్యక్రమం సద్వినియోగం చేసుకొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. ఈ ఎండోమెంట్ వారికి మేము కోరుకుంటే మనవి ఏమంటే, మాకు ఎప్పుడన్నా వర్షం వస్తే ఈ అన్నదాన కార్యక్రమానికి ఒక పెద్ద రేకుల షెడ్డు కానీ, ఒక పెద్ద బిల్డింగ్ కానీ, లేదంటే కళ్యాణ మండపం కానీ మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాము.
సహకరించి నిత్యము కళ్యాణం జరుపుకునే అవకాశాలు కూడా ఉంటాయి.
నిత్య నిత్య కళ్యాణము ఎప్పుడూ జరుగుతాయి. పైగా ఈ దేవస్థానంలో సంవత్సరానికి కనీసం ఎంత లేదన్నా పదహైదు ఇరవై పెళ్ళిళ్ళు జరుగుతాయి. దాని గురించి మనకు ఆ కళ్యాణ మండపం కానీ ఒక రేకల చెట్టు కానీ నిర్మించాలని ఆ ఎండోమెంట్ వారిని కోరుకుంటున్నాము.
అమ్మవారి సాంగ్యం మేము పూర్వీకులు, మా పెద్ద పూర్వీకుల నుంచి మేము అమ్మవారి సాంగ్యం తీసుకొని పట్టు వస్త్రాలతో శుక్ర అదే ముందు రోజు కళ్యాణం ముందు రోజు వచ్చి ఇక్కడ సమర్పించి అమ్మవారికి చేసుకుంటాము. ప్రతి సంవత్సరం బాగా జరుపుకుంటున్నాము. ఈ కళ్యాణం జరిపిన పెద్దలకి, గ్రామ పెద్దలకి అందరికీ బాగా కృతజ్ఞతలు. మంచిగా సహకరించినందుకు ధన్యవాదములు.
మీ పేరు?
మల్లికార్జున రెడ్డి యజ్ఞ.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.